Palnadu జిల్లా దాచేపల్లిలోని శ్రీ చైతన్య పాఠశాలలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. విద్యార్థులకు తెలుగు సంస్కృతి సాంప్రదాయాలపైన అవగాహన కల్పించేందుకు పాఠశాల యాజమాన్యం ఈ వేడుకలను ఘనంగా నిర్వహించింది. భోగి మంటలు, సాంస్కృతిక ప్రదర్శనలతో పాఠశాల ప్రాంగణం గ్రామీణ వాతావరణాన్ని తలపించింది. ఇదే తరుణంలో విద్యార్థుల తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. అనంతరం పోటీలో గెలిచినటువంటి విజేతలకు బహుమతులు అందజేశారు. చదువుతో పాటుగా ఆచారాలను గౌరవించడం నేర్పడమే ఈ వేడుకల ముఖ్య ఉద్దేశమని ప్రిన్సిపల్ అనిల్ రెడ్డి తెలిపారు.
ఈరోజు దాచేపల్లి శ్రీ చైతన్య స్కూల్లో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈ సంక్రాంతి సంబరాలు పిల్లలకి సంస్కృతి సాంప్రదాయాల గురించి నేర్పించడం కోసము, అలాగే సమాజంలో అందరూ మర్చిపోతున్నటువంటి విషయాలని విద్యార్థులకు తెలియజేయడం కోసం సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ సంక్రాంతి సంబరాలు ప్రోగ్రాంలో పిల్లలకి సంస్కృతి గురించి, అలాగే మన సాంప్రదాయాల గురించి నేర్పించారు. అలాగే వేషధారణ ద్వారా వారికి అంతా వివరంగా వివరించి పండుగ ఎలా జరుపుకుంటారు అనేది, రైతుల గురించి, మనము పండుగకి సంబంధించిన విషయాలన్నీ నేర్పించడం జరిగింది. అలాగే పిల్లల యొక్క తల్లిదండ్రులకి మన పాఠశాలలో ముగ్గుల పోటీలు నిర్వహించి వారికి బహుమతులు అందజేయడం జరిగింది. పిల్లలందరినీ పండగ వాతావరణాన్ని ఏర్పరిచి వారిలో ఉత్సాహాన్ని పెంపొందించడం జరిగింది. ఇదంతా కల్పించిన మన దాచేపల్లి శ్రీ చైతన్య మేనేజ్మెంట్కి ధన్యవాదాలు. ఈరోజు దాచేపల్లి శ్రీ చైతన్య స్కూల్లో సంక్రాంతి
అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు మన శ్రీ చైతన్య పాఠశాల యందు సంక్రాంతి సంబరాలు జరపడం నిర్వహించడం జరిగింది. ప్రజెంట్ ఉన్న జనరేషన్స్కి ఫెస్టివల్స్ ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, మన సంస్కృతి సాంప్రదాయాలు ఎలా ఉంటాయి అనేది చాలామందికి తెలియట్లేదు. యూట్యూబ్లో వాటిలో చూసుకోవడం తప్ప మనం వాటిని చాలామంది ఫాలో అవ్వట్లేదు. సో పిల్లలకు కూడా అవగాహన లే లేకపోవడం వల్ల దాని గురించి అవగాహన అనేది కల్పించడం జరిగింది. సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం, భోగి ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం, కనుమ ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అనేది పూర్తికి పూర్తిగా వాళ్ళకి వేషధారణలో పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ సంక్రాంతి ఒకటే కాదండి, మన సమాజంలో జరుపుకునే అన్ని ఫెస్టివల్ గురించి, రంజాన్ అవ్వచ్చు, లేదంటే క్రిస్మస్ అవ్వచ్చు, లేదా హిందూ ఫెస్టివల్స్ అవ్వచ్చు, అన్ని ఫెస్టివల్స్ గురించి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాటిని ఒక డ్రామా నాటక రూపంలో పిల్లలకి క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. అలానే సంస్కృతి సంప్రదాయాల మీద వాళ్ళకి అవగాహన కార్యక్రమం పూర్తిగా కల్పించడం పాఠశాలలో జరుగుతుందండి. ఈరోజు సంక్రాంతి సంబరాలలో పేరెంట్స్ని ఇన్వైట్ చేసి వాళ్ళకి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ముగ్గుల పోటీలో గెలుపొందిన పేరెంట్స్కి బహుమతి ప్రదానం కూడా చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో పిల్లలు చాలా చక్కగా ఆటపాటలతో ఎంజాయ్ చేశారు. అలానే వాళ్ళకి పండగ మొత్తం మీద క్లారిటీ రావడం జరిగింది.